హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు నేను చికెన్ లివర్ ఫ్రై అయితే చేశాను. చికెన్ లివర్ ఫ్రై చేసి ఇందులోకైతే రసం చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా వారానికి ఒకసారి కాబట్టి నెలకు ఒకసారి అయినా కానీ చికెన్ లివర్ ఫ్రై కానీ మటన్ లివర్ ఫ్రై కానీ పెట్టండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా చాలా మంచిది. అయితే నేను ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏం లేదండి, ఏదన్నా మనం మంచి చీర కట్టుకున్నా, ఒకవేళ మనం ఏదన్నా మంచిగా ఉన్నా కానీ ఎక్కడో ఉండరండి ఏడ్చేవాళ్ళు, ఇళ్ళ పక్కన కానీ బంధువుల్లో కానీ ఉంటారు. వాళ్ళకేం లేమ్మా, ఆమెకేం లేమ్మా, చీరల రకాన్ని కొడగడుతుంది, ఇలా ఏడుస్తూ ఉంటారు. కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం చాలా చాలా మంచిగా ఉంటారు. మనకి ఏదైనా కష్టం వచ్చిందంటే మంచిగా మన దగ్గరకు వచ్చి, అయ్యో నీకు అంత కష్టం వచ్చిందా, నువ్వు మంచిదానివే ఎందుకు వచ్చింది అంటారు. సాటుకెళ్ళి అయితే బాగా జరిగింది అని చెప్పి కుళ్ళుకుంటా ఉంటారు అనమాట. ఒకవేళ మన పిల్లలు ఏదైనా చదువులో ముందున్నా, ఒకవేళ మంచి ఉద్యోగానికి ఒక స్థాయికి వెళ్ళినా కానీ ఎవరినోళ్ళు కొట్టి సంపాదించారో, ఎవరినోళ్ళు కొట్టి చదివించారో అంటారు. కానీ దాని వెనకాల వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది అనేది వాళ్ళకు మాత్రమే తెలిసింది, ఎవ్వరికి తెలియదు అనమాట. అంటే పైకి మంచిగా మంచి చీర కట్టుకుని మంచిగా ఉంటే కష్టాలు లేనట్టేనా? ప్రతి ఒక్క మనిషికి కష్టాలు ఉంటాయి. కాకపోతే మనకు కష్టాలు ఉన్నాయని చెప్పి మనం మనం ఏమన్నా మెడలో బోర్డు పెట్టుకుంటామా? అసలు పెట్టుకోం కదా. మంచిగా ప్రశాంతంగా ఉంటాము. కాకపోతే మన కడుపులో బాధ ఉంటుంది. అలా బాధ ఉందని చెప్పేసి ఇంట్లో కూర్చునే ఉండం కదా, మన పని మనం చేసుకుంటూ ఉంటాము. అలానే ఇళ్ళ పక్కన వాళ్ళు కూడా అలా ఏడుస్తూ ఉంటారనమాట. మంచిగా ఉన్నాము, మంచిగా బ్రతుకుతున్నాము అంటే ఫస్ట్ ఏడ్చేది ఎవరో కాదండి, మన ఇళ్ళ పక్కన వాళ్ళు, మన బంధువులే ఏడుస్తారు. మంచిగా ఉంటే ఈ సమాజం అస్సలు ఓర్చుకోలేదనమాట. అస్సలు గబగబా మాట్లాడేవాడినన్నా ఏదో ఒక టైంలో నమ్మొచ్చు, కానీ సైలెంట్గా ఉండి గోతులు తవ్వేవాళ్ళని అస్సలు నమ్మకూడదు అనమాట. మనతో మంచిగానే ఉంటారు, మన విషయాలు చెప్పించుకుంటారు, పక్కకెళ్ళి మన గురించి వేరే వాళ్ళకి ఎగతాళిగా చెబుతారనమాట. ఎప్పుడైనా గబగబా మాట్లాడేవాడినన్నా నమ్మొచ్చు, ఇంటికి చేరనీయచ్చు, కానీ సైలెంట్గా ఉండేవాడిని మాత్రం అసలు ఎప్పుడు జీవితంలో నమ్మకూడదు. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.